హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న కొంచెం ఈరోజు కొంచెం షూట్ చేశాను. ఇది చూడండి, నేను విలేజ్కి వచ్చాను. ఇది పూరు అనమాట, మా అక్క వాళ్ళ ఇల్లు. ఓకే, ఇక్కడ చూడండి, మా అమ్మ మా అక్క పొద్దున్నే ఇంకా మొత్తం క్లీనింగ్ చేస్తున్నారనమాట. టైం వచ్చేసి సిక్స్ అవుతుండే. మంచి ఇల్లంతా శుభ్రం చేస్తారు ఇంటి ముందు. మా అమ్మ ఊడుస్తుంది, ఇంకా మా అక్క అయితే ఇక వాటర్ చల్లుతుంది అనమాట. నేను కూడా కొంచెం ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. కాకపోతే నేను షూట్ చేసుకోవాలి అనే ఒక కాన్సెప్ట్ తోటి షూట్ చేస్తున్నాను అనమాట. మా బాబు ఇంకా ఫ్రీగా ఉంటుంది అని చెప్పేసి అందరం కింద పడుకున్నాం హాల్లో. బాగుంటుంది, ఇంకా చాలా బాగుంది.
ఇంకా
మంచి ముందు అంతా శుభ్రం చేసేసరికి టైం అయితే ఒక సెవెన్ సెవెన్ థర్టీ అయింది అనమాట మార్నింగ్. చాలా బాగుంటుందండి ఈ విలేజ్లలో. ఇంకా ఈ విలేజ్ అయితే చాలా బాగుంటుందండి, అందరూ ఇంకా మంచిగా అనిపిస్తుంది అనమాట. నేను ఎప్పుడు వచ్చినప్పుడు చాలా హ్యాపీగా అనుకుంటాను నేను ఎప్పుడు ఇక్కడ బాగుంటుంది ఈ ఊళ్ళో అని. మా ఊళ్ళో కూడా బాగుంటుంది, బట్ ఏంటంటే అంత మంచిగా అయితే అనిపించదు. మనది మనకు నచ్చదు కదా ఎప్పుడైనా సరే. ఓకే, ఇంక ఇంటి ముందు అయితే వాటర్ అయితే చల్లుతుంది మా అక్క. ఇదంతా శుభ్రంగా క్లీనింగ్ అయిపోయిన తర్వాత ముగ్గు అయితే వేస్తుంది అన్నమాట. ఇటు చూడండి, ఇక్కడ అందరూ చల్లుకొని ఊడ్చుకొని ముగ్గులు వేసుకునే టైము. ఇదంతా శుభ్రం చేయాలి, రెండు గేట్లకి శుభ్రం చేయాలి అనమాట. రెండు మొత్తలు, ఇటు ఒక ఓపెన్ ఉంటుంది, అటు ఒక ఓపెన్ ఉంటుంది అనమాట. ఈ టూ సైడ్స్ కూడా మంచిగా ఊడ్చుకోవాలి, చల్లుకోవాలి, ముగ్గులు వేసుకోవాలి. ఇక చూడండి జనాలు భలే ఉంటారండి. ఇది సెంటర్ అనమాట, నాలుగు దారులు ఉన్న ప్లేస్ ఇది. ఇక్కడ ఒక ఫైవ్కి ఫోర్ థర్టీకి వచ్చేలాగా ఉన్నారు బాయ్స్. అమ్మ పెద్దవాళ్ళు ఉంటారు కదా, మగవాళ్ళు, అంకుల్ వాళ్ళు చాలామంది వచ్చి ఇక ఆడనే ఉంటారు. ఒక ఎయిట్ థర్టీ ఇక పనులకు పోయే టైం వరకు అక్కడే ఉంటారండి. నేను ఎప్పుడు వచ్చినా గమనిస్తూనే ఉంటా, అబ్జర్వ్ చేస్తూనే ఉంటా. మంచిగా మంచిగా కలిసి మెలిసి మాట్లాడుకోవడం హ్యాపీగా మంచిగా ఏముంటుందేమో, వర్షం పడ్డా సరే గొడుగులు పెట్టుకొని నించుంటారు. నేను చూశాను, భలే ఉంటుంది ఇక్కడైతే. ఓకే, ఇంకా చూడండి అలా ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మా బాబు స్పైడర్ మ్యాన్ లాగా కట్టుకొని ఒకటే తిరుగుతూ ఉన్నాడు. ఇక్కడ చూడండి, చికెన్ కర్రీ అయితే చేస్తుంది మా అమ్మ. చికెన్ అంటే ఇంకా మేమే తీసుకొచ్చినాం బయటికి వెళ్ళి కొట్లో తీసుకొని వచ్చి ఇంకా శుభ్రంగా కడిగేసి నేనే క్లీన్ చేశానండి. చికెన్ కాదు కోడి తీసుకొచ్చినాం. శుభ్రంగా దాన్ని మొత్తం క్లీన్ చేసి పసుపు వేసి కాపి కడిగి పసుపు వేసి కడిగాము. మంచి కూరలు చేస్తుంది, అంత ఒక్క దాంట్లో బాగుండదు అని చెప్పేసి రెండిట్లో అయితే వండింది అనమాట మా అమ్మ. ఓకే, ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్. ఇంకా మేము భోజనాలు వేసినాం, అయిపోయింది అది. ఆ రోజు నెక్ వచ్చిన రోజు నైట్ అనమాట. ఈరోజు వచ్చేసి ఈ రోజు వచ్చి టూ డేస్ అట్లా అవుతుండే. ఓకే, ఇంకా ఇదంతా శుభ్రంగా మా అక్క కడుగుతుంది. ఆమె కాసేపు కడిగిన తర్వాత అంతా ఇక నేనే కడిగేసాను, షూట్ చేసుకోవాలి అనే ఒక కాన్సెప్ట్ తోటి అట్లా అనమాట. ఓకే, ఇది వచ్చేసి చికెను మళ్ళీ కొంచెం దాన్ని ఏమంటారు, దాన్ని ఆవిటీలో పెట్టి పక్కన పెట్టింది నా వచ్చిన రోజు నైట్. ఇంకా చికెన్ అయితే శుభ్రంగా ఉప్పు కారం మసాలా వేసి ఇంకా మార్నింగ్ అయితే వండింది అన్నమాట మా అక్క. ఓకే, నాకు ఇట్లా వండుకొని తినడం అంటే చాలా ఇష్టం అండి. వాటర్ పోసుకొని వండుకొని తినడం అంటే. ఓకే, ఊళ్ళల్లో ఎట్లా వండుకున్నా చాలా బాగుంటుంది. అది వాటర్ లేదా వెదరు ఇంకోటి ఇంకోటి ఏదైనా కానీ బాగుంటుంది. నేనేమో పక్కన పాల ప్యాకెట్లు తీసుకొచ్చాను నేనే వెళ్ళి, మంచిగా అనిపించింది నాకైతే, బాగుంటుంది. ఇంకా పాల ప్యాకెట్లతోని పాలు అయితే ఇక తెచ్చి టీ పౌడర్ వేసి చక్కెర వేసి టీ అయితే పెట్టేశాను. తర్వాత ఇక్కడ మిక్చర్ మా అక్క మిక్చర్ చేసింది. ఎప్పుడు చేసిందంటే ఒక ఫోర్ డేస్ బ్యాక్ అనుకుంటా. బాగుంది, చాలా బాగుంది, కొన్న మిక్చర్ లాగా ఉంది. అందులో అప్పలు వేసుకొని తినడం అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా టీ అయింది. ఓకే, ఇక అప్పలు వేసుకొని తిందామని చెప్పేసి నేనైతే టీ పెట్టేసుకున్నాను. యాక్చువల్గా నానుకి తినిపిద్దామని చెప్పేసి నేనైతే ఇక టీలో అప్పలు వేసాను. బట్ నాను ఎందుకో ఇక జనాలు కనిపిస్తున్నారు కదా, ఎక్కువ మందిలో ఉన్నాడు కాబట్టి ఆయనకు ఆడుకుంటానికి టైం సరిపోవట్లేదు అట్లా అని చెప్పేసి నేనే తినేసానండి. చాలా బాగుంది. నేను ఇంటికి వెళ్తాను, మా ఇంటికి అంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి. ప్రజెంట్ ఉన్నది మా అక్క వాళ్ళ ఇల్లు. మా ఇంటి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి, మా అమ్మ కూడా ఇక్కడే ఉంది కాబట్టి వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడికి వెళ్ళినాక మిక్చర్ సారీ అప్పాలు చేసుకోవాలి. అప్పాలు చేసుకొని హైదరాబాద్ వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళాలి అనమాట. ఎస్పెషల్లీ నాన్న కొరకు నా కొరకే ఇట్లా టీలు వేసుకొని తినడానికే అండి. ఓకే, నేనైతే ఫస్ట్ అప్పలు చల్లారాలి అని చెప్పేసి పక్కన పెట్టేసాను. ఇక్కడేమో టీ తాగేయాలి, కొంచెం రిలీఫ్ ఉంటుంది కదా అండి వేడి వేడి టీ తాగేస్తే, అందుకని చెప్పేసి అట్లా. ఓకే, ఇది వచ్చేసి నిన్న మధ్యాహ్నం టైంలో అండి, ఎగ్జాక్ట్గా ఒక ఫోర్ అవ్వచ్చు. మేము బయటికి వెళ్తున్నాము. చూడండి ఎంత బాగుందో క్లైమేట్ అంతా కూడా, బయట వెదరు. నెక్స్ట్ వచ్చేసి అక్కడ అంత చెట్లు, ఎంత విలేజ్ అంటే అట్లనే ఉంటుంది కదా, చేనులు చిలకలు చెట్లు కొమ్మలు కోతులు ఇవన్నీ. మేము దంతాలపల్లి వెళ్తున్నాము. ఒక వెహికల్, ఇక్కడికి వెహికల్స్ చాలా తక్కువ అండి, అసలు వెహికల్స్ రావు అనమాట. ఒక వెహికల్ ఉంటే ఆయనను ఒక టెన్ మినిట్స్ వెయిటింగ్లో పెట్టి మేము రెడీ అయ్యి దంతాలపల్లి వెళ్ళినాము. జస్ట్ అట్లా ఎంజాయ్మెంట్ కొరకు తిరగడానికి ఏదో ఒకటి తీసుకొచ్చుకుందాము అట్లా తిరగొచ్చు అని చెప్పేసి వెళ్ళినాము.
మంచిగా అనిపించింది నాకైతే. సరే అందరం కలిసి అయితే ఇక రెడీ అయ్యి వెళ్ళినాము, వచ్చినాము. ఇది వచ్చేసి చూడండి, ఎర్లీ మార్నింగ్ షూట్ చేశాను. ఎర్లీ మార్నింగ్ అండి, వాటికి ఆకలి అవుతుందో ఏమో తెలియదు. ఇంకా పొద్దు పొద్దున్నే తినడానికి వస్తాయి అన్నమాట. ఏమన్నా దొరుకుతుందేమో అని కొంచెం యాక్టివ్గా ఉంటాయి కదా పొద్దున్నే, షార్ప్గా ఉంటుంది లేవగానే మంచిగా ఆడుకుంటాయండి. మేము నైట్ టైంలో థమ్స్అప్ తెచ్చుకొని తాగినాం, కొంచెం మిగిలితే అట్లా పెట్టేసినాం అనమాట. పైన పడుకున్నాము, కింద పైన పడుకుంటే ఇంకా తాగేసాం, మిగిలింది కొంచెం అట్లా పెట్టేసాం అనమాట. అది వచ్చేసి చూడండి ఏం చేస్తుందో, కామెడీ ఉంది. నేను ఇక కావాలనే షూట్ చేశాను ఇదంతా కూడా. ఓకే చూడండి ఫ్రెండ్స్ ఏం చేసినా అయ్యాయి కొట్టుకుంటున్నాయి. మామూలుగా అయితే ఇక నేను అనుకున్నాను మూత తీసుకొని తాగుతుందేమో అని, లేదు అది ఏదేదో కామెడీ చేస్తుంది. టైంపాస్కి అట్లా షూట్ చేశాను అనమాట. బాగుంటుంది కదా, మనకి విలేజ్ మెమరీస్ ఉండాలి మనకి ఎప్పుడు, అట్లా అని చెప్పి నేను షూట్ చేశాను అనమాట. ఓకే చూడండి ఇక్కడ మూత తీస్తుంది. ఇది మూత తీసి కింద పోసుకొని మొత్తం తాగుతూ ఉంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఇక ఏపూర్లో తీసిన వీడియో అనమాట. ఎప్పుడు వచ్చినా సరే ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను నేను. ఇది ఇలా అనమాట. మా పాప అయితే ఏడుస్తున్నాడు పాలు కావాలని, చాలా క్యూట్గా ఏడిస్తే చాలా అందంగా ఉంటాడు మా అబ్బాయి అయితే. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. I hope నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye, thank you, thank for watching.